ఈరోజు కంఠేశ్వర ప్రాంగణంలో నీలకంఠేశ్వర జనరల్ శ్మశాన వాటిక పనులు 28 లక్షలతోటి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. అంటే ఉన్నదాన్ని రెనోవేట్ చేయడము, కొన్ని సౌకర్యాలు కల్పించడము, ఇక్కడ క్రిమటోరియానికి ఒక కొత్త గద్దె కానీ, ఇక ముందున్న ప్లేస్ని దీనికి అటాచ్ చేయడము, బాత్రూంలో టాయిలెట్స్, అక్కడ వాటర్ ఫెసిలిటీ మరియు ఇతర పనులు, గ్రీనరీ కూడా కొద్దిగా, ఇవన్నీ డెవలప్మెంట్లో భాగంగా ఉన్నాయి. ఇక్కడ ఫండ్ 28 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఇక్కడ పెద్దలకు నేను కోరుతా ఉన్నా, మీరు కొద్దిగా శ్రద్ధ పెట్టి మంచిగా చేయించుకోండి. తక్కువ ఎక్కువలో ఏమైనా ఉంటే తర్వాత మళ్ళీ కొద్ది ఫండ్ తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా. ఇక్కడున్న పెద్ద మనుషులు కూడా అందరూ కూడా సహకరించాలని నేను కోరుతా ఉన్నాను.